పరమాత్మ చింతన వల్ల లేచింది మొదలుకొని పరుండ వరకు పరమాత్మ చింతన చేస్తూ జపధ్యానాదులు చేయనప్పటికైనా మనసులో పరమాత్మ చింతన చేసుకుంటూ కర్తవ్య కర్మలు చేస్తూ ధర్మాచరణ పరాయణుడై ఉంటే అంత్యకాలావస్థలో ముక్తి పొందుతాడు ఆ భక్తుడు. ఆచరణ కలిగి జపధ్యానాదులు చేసి శరీరాన్ని వంచితివా జీవన్ముక్తుడు అవుతాడు. శరీరాన్ని వంచకపోతే మనసును వంచితే చాలు. కొంచెం ఆ పరమాత్మ పాదపద్మలు ఎందు కొంచెం పెట్టుకొని కర్తవ్య కర్మలు చేసుకుంటే శరీరము అది వంగుతలేదు కావున, చిన్నప్పటి నుంచి అభ్యాసం చేయలేదు కావున మనసు ఆ భగవంతుని యొక్క పాదపద్మలు ఎందు పెట్టితే చాలు, మోక్షము సిద్ధిస్తుంది. అది తపస్సు, అదొక విధమైన తపస్సు. తపోభిక్షీణ పాపానాం, ఈ విధంగా కూడా సమస్త పాపములు తొలగించుకొని కైవల్యాన్ని పొందటానికి అవకాశము ఉన్నది అని జగద్గురు శంకరాచార్య వారు చెప్పినటువంటి.